హలో అందరికీ, welcome to Mana Manasa YouTube channel. ఈరోజు రెసిపీ వచ్చి ఏంటంటే నువ్వులు ప్లస్ పల్లీల లడ్డు తయారు చేసే విధానం, కావాల్సిన పదార్థాలు అన్నీ చూసేద్దాం, వచ్చేయండి. సో మనకు కావాల్సిన పదార్థాలు ఏంటంటే నువ్వులు 1 కప్, హాఫ్ కప్ ఎండు కొబ్బరి అండ్ హాఫ్ కప్ బెల్లం అండ్ హాఫ్ కప్ పల్లీలు. నేను ఇక్కడ తక్కువ క్వాంటిటీలో తీసుకున్నాను. మీకు ఎక్కువ క్వాంటిటీలో కావాలనుకుంటే ఇప్పుడు మీకు 2 బౌల్స్ నువ్వులు తీసుకున్నప్పుడు మీరు 1 బౌల్ మిగతా ఐటమ్స్ తీసుకుంటే సరిపోతుంది టేస్ట్. ఇక బెల్లం అనేది మీ టేస్ట్కి సరిపడా తీసుకోండి. నేను ఇక్కడ ఎక్కువ స్వీట్నెస్ వద్దని కొంచెమే తీసుకున్నాను. సో ఇప్పుడు నువ్వులు అనేది మంచిగా వేయించుకోవాలి. మనము కొంచెం పచ్చివాసన పోయే వరకు వేయించుకోవాలి. నువ్వుల లడ్డు అనేది అయితే చాలా మంచిది ఆరోగ్యానికి, చిన్నపిల్లలకైతే ఇంకా మంచిది. డైలీ ఒక లడ్డు తింటే నిజంగా ఆరోగ్యంగా ఉంటారు. ఇందులో ఫైబర్, కాల్షియం, ఐరన్ ఇవన్నీ ఉంటాయి కాబట్టి హెల్తీగా ఉంటారు పిల్లలు. పెద్దవారికైతే బోన్స్ స్ట్రాంగ్ కావడానికి మంచిగా ఉపయోగపడుతుంది ఈ లడ్డు. డైలీ ఒక లడ్డు తింటే మాత్రం చాలా స్ట్రాంగ్గా ఉంటారు, ఎముకలు అనేటివి స్ట్రాంగ్ అవుతాయి. సో ఇలా మంచిగా వేయించుకోవాలి. నేను వేయించినట్టు వేయించుకొని వీటిని పక్కన పెట్టుకోవాలి, చల్లార పెట్టుకోవాలి. సో మనం వేడి వేడి గ్రైండ్ చేసుకోవాలి కాబట్టి కొంచెం చల్లార పెట్టుకోవాలి. తర్వాత మనం పల్లీలు కూడా సేమ్ అలానే వేయించుకొని దాన్ని కూడా పక్కన పెట్టి చల్లార పెట్టుకోవాలి. చల్లార పెట్టుకొని అంతలోపు మనం ఏం చేయాలంటే ఎండు కొబ్బరి ఉంది కదండి, ఎండు కొబ్బరి అనేది మనం గ్రైండ్ చేసుకోవాలి. ఎండు కొబ్బరి మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. చేసి అది కూడా ఒక బౌల్లోకి తీసి పెట్టుకోవాలి. ఇలా మెత్తగా చేసుకోవాలి. తర్వాత మనం చల్లారబెట్టిన పల్లీలు నువ్వులు అనేది రెండు మిక్స్ చేసి గ్రైండ్ చేసుకోవాలి. ఇక్కడ నేను చూపెట్టినట్టు రెండు మిక్స్ చేసి గ్రైండ్ పట్టండి. మరీ మెత్తగా పట్టుకోవద్దు గ్రైండ్, కొంచెం అలా ఇలా నేను చూపెట్టినట్టు అలా కొంచెం పడితే సరిపోతుంది. అందులోనే మనం బెల్లం అనేది యాడ్ చేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. తర్వాత మనం పట్టుకున్న ఎండు కొబ్బరి కూడా అందులోనే వేసేసి గ్రైండ్ చేసేయాలి. గ్రైండ్ చేసేసాక మంచిగా మెత్తగా అవుతుంది పౌడర్ అనేది. చూడండి మెత్తగా అవుతుంది. మనం దీన్ని ఒక బౌల్లోకి తీసుకొని దాంట్లో మనం 1 స్పూన్ నెయ్యి, కొంతమంది ఎక్కువ ఇష్టపడితే 2 స్పూన్స్ వేసుకోవచ్చు. నేను ఇక్కడ 1 స్పూనే వేసుకుంటున్నాను. 1 స్పూన్ నెయ్యి అనేది యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకొని మంచిగా మొత్తం మిక్స్ చేసుకోవాలి. చూడండి ఇక్కడ యాడ్ చేశాను. మొత్తం మిక్స్ చేసుకొని చిన్నగా మనం లడ్డూలు చేసుకుంటాం కదా, చిన్న చిన్న లడ్డూలు చేసుకోవాలి. ఇది డైలీ ఒకటి తింటే మాత్రం చాలా బాగుంటుంది ఆరోగ్యానికి. చూడండి అలా రౌండ్గా చేసుకోవాలి. నేను ఎక్కువ క్వాంటిటీలో చేయలేదు, కొంచెం తక్కువ క్వాంటిటీలో చేశాను. సో ఇలా రౌండ్గా చేసుకోవాలి. టేస్ట్ మాత్రం చాలా బాగుంది. మీరు కూడా మీ ఇంట్లో ఒకసారి ట్రై చేయండి. ఈ రెసిపీ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సో అలా రౌండ్గా చేసుకోవాలి. సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.